అండి, welcome to my channel. నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చి ఉద్యోగాలు ఇచ్చేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ నుంచి మరొక కొత్త నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా ఆంధ్రప్రదేశ్ లో ఉండే నిరుద్యోగులకు ప్రముఖ సంస్థ అయిన టెక్ మహీంద్రాలో ప్రాసెస్ అసోసియేట్ అనే ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే ఈ ఉద్యోగాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని జిల్లాల అభ్యర్థులు అర్హులేనే చెప్పవచ్చు. ఈ ఉద్యోగాలకి ఎప్పటికైనా వారికి పదహైదు రోజులు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగం అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఏదైనా డిగ్రీ కానీ బీటెక్ కానీ ఏదైనా పీజీ కానీ పూర్తి చేసిన వారు ఈ ఉద్యోగాలకైతే అర్హులనే చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించిన ఏజ్ అయితే పద్దెనిమిది నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు వయసు అయితే కంపల్సరీగా ఉండాలి. ఇకపోతే ఈ పోస్టుకు సంబంధించి ఫీజు అయితే ఎట్టి పరిస్థితుల్లో చెల్ల చెల్లించాల్సిన అవసరమే లేదు. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో అయితే వివిధ సంక్షేమ పథకాలకు ఉన్న పేర్లను మారుస్తూ వస్తుంది కాబట్టి ఇప్పటికే పలు పథకాల పేర్లు అయితే మారిపోగా ప్రస్తుతం అయితే విద్యాశాఖల్లో అమలు చేస్తున్న ఆరు పథకాల పేర్లలో మార్పులు చేర్పులు కూడా చేసింది మన ప్రభుత్వం. అయితే అమ్మఒడి పథకానికి సంబంధించి తల్లికి వందనం అని పేరు మార్చిన మార్పు చేసిన ప్రభుత్వం, విద్యా కానుక పథకానికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్రగా మార్ పేరైతే మార్పు చేయడం జరిగింది. ఇకపోతే గోరుముద్ద పథకానికి సంబంధించి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనంగా పేరు మార్పు చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. పాఠశాలల్లో అయితే నాడు నేడు కార్యక్రమానికి మన బడి మన భవిష్యత్ పేరిట ఒక కొత్త పేరునైతే పెట్టడం కూడా జరిగింది. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థల్లో మూడు వేల ఐదు వందల డ్రైవర్ ఉద్యోగాల భర్తీకి త్వరలోనే ఒక నోటిఫికేషన్ విడుదల చేయబోతున్నారు. అయితే ఈ మేరకు సంబంధించి అధికారులు ఒక నివేదికను కూడా సిద్ధం చేయబోతున్నారు. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మహిళలకు బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసి పథకాన్ని తీసుకొస్తామని హామీ ఇవ్వడం అయితే మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ హామీ ప్రభుత్వం అమల్లోకి తీసుకొస్తే మహిళా ప్రయాణికుల సంఖ్య భారీగా పెరిగిపోతుందని, కాబట్టి కొత్త బస్సుల అవసరం ఉంటుందని ఆర్టీసీ అధికారులు అంచనా కూడా వేయడం జరుగుతుంది. అంతేకాకుండా పదవి విరమణ కారణంగా ఆర్టీసీలో డ్రైవర్ల కొరత కూడా చాలానే ఉంటుందని, ఈ విషయంలో ఆర్టీసీలో కొత్తగా మూడు వేల ఐదు వందల డ్రైవర్ పోస్టులను అయితే భర్తీ చేయాలని కూడా అనుకుంటుంది మన ఏపీ ప్రభుత్వం.
దీనిలో భాగంగానే ఏపీ ప్రభుత్వం మరొక ముఖ్యమైన కీలక నిర్ణయం అయితే తీసుకుందనే చెప్పవచ్చు. బీసీలకు సంబంధించి కార్పొరేషన్ ద్వారా జీవనోపాధి కల్పనకు రుణ పథకం అమలు చేయనుందనే చెప్పుకుంటామండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ పథకాన్ని అయితే అమలు చేసిన సంగతి మన అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది. గతంలో రెండు లక్షలు అందించగా ఇప్పుడు దానిని మాత్రం ఐదు లక్షలకు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. ఇకపోతే ఈ ఈ పథకాలన్నీ మన బీసీ ప్రజలకు ఎంతో అందుబాటులో కూడా ఉండబోతున్నాయి. అయితే మన ఏపీ ప్రభుత్వంలో ఎన్నికలు జరగకముందు మన కూటమి ప్రభుత్వం అయితే ఇరవై లక్షల ఉద్యోగాలను అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి దానికి రంగం అయితే సిద్ధం చేస్తున్నారనే చెప్పుకోవచ్చు చెప్పుకోవచ్చు. సో మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.